సిఎఫ్ఎంఎస్ సర్వర్ మెయింటెనెన్స్ పై తాజా సమాచారం. జీతాలు మరియు పెన్షన్లపై అపోహలకు సమాధానం. సిఎఫ్ఎంఎస్ సర్వర్ మెయింటెనెన్స్ కారణంగా డిసెంబర్ 7 తర్వాత మాత్రమే జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని ప్రశ్నిస్తున్నారు. ఇక సిఎఫ్ఎంఎస్ సర్వర్ మెయింటెనెన్స్ వివరాలు చూస్తున్నట్లయితే, 2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అప్లోడ్ ప్రక్రియలో భాగంగా డిసెంబర్ 1, 2024 నుండి డిసెంబర్ 7, 2024 వరకు సిఎఫ్ఎంఎస్ సైట్లో బడ్జెట్ లొకేషన్ మొడ్యూల్స్, బిఎల్ఎం మరియు బడ్జెట్ సేవలు అందుబాటులో ఉండవు. ఇది జీవో నెంబరు 100, నవంబర్ 30, 2024 ప్రకారం అమలు చేయబడుతుంది. అలాగే జీతాలు మరియు పెన్షన్లు భద్రంగా జమ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. బిఎల్ఎం మరియు బడ్జెట్ సేవలు మాత్రమే తాత్కాలికంగా నిలిపివేయబడతాయి. కానీ సిఎఫ్ఎంఎస్ సైట్ ఇతర పనులను ప్రాసెస్ చేస్తూనే ఉంటుంది. పెండింగ్ స్టేటస్ చెక్ చేయడంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. ఇక ప్రస్తుత బిల్లుల పరిస్థితి చూస్తున్నట్లయితే, వెయిటింగ్ ఫర్ ఫండ్స్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి కదలికలు జరగలేదు. సాధారణ పరిస్థితుల్లో బిల్లులు ప్రాసెస్ అయ్యే సమయానికి ఇప్పటి వరకు కదలికలు ఉండాలి. కానీ ఈ రోజు జమ అయ్యే అవకాశం అత్యంత తక్కువగా కనిపిస్తుంది. ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం డిసెంబర్ 7 తర్వాత బడ్జెట్ సేవలు మళ్లీ ప్రారంభమయ్యాక ప్రాసెసింగ్ వేగవంతంగా ఉంటుంది. పెండింగ్ క్లియరెన్స్ ఉన్న బిల్లులను తక్షణమే ప్రాసెస్ చేయాలని ఆర్థిక శాఖ ఇప్పటికే చర్యలు తీసుకుంటుంది. ఇక ఉద్యోగుల బిల్లులు, ప్రస్తుతం బిల్లులు ప్రాసెస్ అవుతుండగా కదలికలు జరగలేదని తెలుసుకుంటున్నాం. ఇవి సాధారణంగా సాయంత్రం లేదా మరుసటి రోజు రాత్రి వరకు జమ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఉపాధ్యాయులు, విద్యాశాఖ సంబంధిత బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. పెన్షన్లు జమ అయ్యే ప్రక్రియలో కూడా ఎటువంటి ఆందోళన అవసరం లేదు.